జై శ్రీమన్నారాయణ. సుగ్రీవుడు రాముని బలం తెలుసుకోవటానికి దుందుబి కళేబరం దగ్గరికి తీసుకువెళ్తాడు. ఆ కళేబరం చాలా భారీగా ఉండి ఎవరూ కదిలించలేని పరిస్థితిలో ఉందన్నమాట. శ్రీరామచంద్రుడు దానిని ఒక్కసారి చూసి తన పాదాంగుష్టం అంటే కాలి బ్రొటనవేలుతో జస్ట్ ఇట్లా అన్నాడు, ఇట్లా ఇట్లా అనమాట. అనగానే అది 10 యోజనాల దూరం పడింది. 10 యోజనాలు అంటే 120 నుంచి 130 కిలోమీటర్ల దూరం అనమాట. అప్పుడు సుగ్రీవునికి శ్రీరాముడి మీద నమ్మకం కుదిరింది. ఇప్పుడు మనం ఈ 65వ శ్లోకం సంక్షేప రామాయణంలో 65వ శ్లోకం ముందుగా చెప్పుకుని తర్వాత ప్రతి పదానికి అర్థాన్ని సవివరంగా తెలుసుకుందాం. ఉత్స్మయిత్వా మహాబాహు ప్రేక్ష్య చాస్తి మహాబలః పాదాంగుష్ఠేన చిక్షేపం సంపూర్ణం దశయోజనం. ఉత్స్మయిత్వా స్వల్పంగా చిరునవ్వుతో, ఎవరు? మహాబాహు మహాబాహువైన శ్రీరామచంద్రుడు, ప్రేక్ష్య చూసి, చ అస్తి ఆ ఎముకల గూడును, ఆ దుందుబి రాక్షసుని యొక్క అస్థిపంజరం అన్నమాట అది. మహాబలః అపార శక్తివంతుడైన శ్రీరామచంద్రుడు, పాదాంగుష్టేన తన కాలి పాదం యొక్క బ్రొటన వేలితో, చిక్షేప విసిరాడు, సంపూర్ణం దశయోజనం మొత్తం అది 10 యోజనాల దూరం పడింది. అంటే దాదాపు 120 కిలోమీటర్ల దూరం అన్నమాట. ఇది ఈ శ్లోకం, దాని అర్థం. జై శ్రీమన్నారాయణ.